Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Kaloji Narayana Rao award twenty twenty four గురించి ఒకసారి చూద్దాం. నలిమెలకు ప్రజాకవి కాళోజీ పురస్కారం. కాళోజీ నారాయణరావు అవార్డు రెండు వేల ఇరవై నాలుగు నలిమెల భాస్కరించింది. పద్మవిభూషణ్ ప్రజాకవి కాళోజీ నారాయణరావు పేరు మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏటా ప్రదానం చేసే కాళోజీ నారాయణరావు అవార్డు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రముఖ సాహితీవేత్త, బహుభాషా కోవిదుడు, కవి, రచయిత, అనువాదకుడైన నలిమెల భాస్కర్ను వరించింది. ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో వందవ జయంతి సందర్భంగా సెప్టెంబర్ తొమ్మిది తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకున్నారు. ఇక రెండు వేల పదిహేను నుంచి తెలంగాణ భాష సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వారికి రెండు వేల పదిహేను నుంచి తెలంగాణ ప్రభుత్వం కాళోజీ నారాయణరావు అవార్డును ఇస్తుంది. సాహిత్య సాంస్కృతిక రంగాల్లో విశేష కృషి చేసిన వారికి ప్రభుత్వం ప్రతి ఏడాది ఈ అవార్డును అందిస్తుంది. ప్రభుత్వం నియమించిన కమిటీ సిఫారసుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నలిమెల భాస్కర్ను ఎంపిక చేసింది. నిన్న అనగా సెప్టెంబర్ తొమ్మిదిన కాళోజీ నారాయణరావు జయంతి ఉత్సవాల సందర్భంగా నిర్వహించే అధికారిక కార్యక్రమంలో నలిమెల భాస్కర్కు కాళోజీ అవార్డును అందించారు. ఈ అవార్డు కింద లక్షా ఒక వెయ్యి నూట పదహారుల నగదు జ్ఞాపిక అందించి శాలువతో సత్కరించారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Nalimela Bhaskar స్వస్థలం ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల, ఎల్లారెడ్డిపేట మండలం, నారాయణపూర్. నలిమెల రామచంద్రం బుచ్చమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ ఒకటిన జన్మించారు. పాఠశాల విద్య మొత్తం సింగారం, ఎల్లారెడ్డిపేట గ్రామాల్లో చదివారు. ఇంటర్ డిగ్రీ కామారెడ్డిలో చదివారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ, ఎంఫిల్ చదివి లెక్చరర్ ఉద్యోగం సాధించారు. ఇంటర్ చదివే రోజుల్లోనే ఇంటర్ చదివే రోజుల్లోనే నాటకాలు వేసేవారు. ఆ ప్రేరణతోనే సాహిత్యంపై మక్కువ కలిగి రచనలు చేశారు.
ఇలా క్రమంగా పద్నాలుగు భాషలపై పట్టు సాధించి ఆయా భాషల్లోని పలు రచనలను అనువదించారు. అనువాదంపై పిహెచ్డి కూడా చేశారు. రెండు వేల పదమూడులో అనువాద సాహిత్యంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు నలిమెల భాస్కర్రావు. మలయాళ రచన స్మారక శశిగల్ నవలను తెలుగులో స్మారక శిలలు పేరిట అనువదించారు. పివి నరసింహారావు తర్వాత అనువాద సాహిత్యంలో అవార్డు అందుకున్న రెండో రచయిత నలిమెల భాస్కర్ కావడం విశేషం. మలిదశ తెలంగాణ ఉద్యమ సమయంలో రెండు వేల మూడులో నలిమెల భాస్కర్ రచన తెలంగాణ పదకోశం తెలంగాణ పదకోశం ఎంతో గుర్తింపు పొందింది. ఇందులోని పదాలు తెలంగాణ యాస, భాష, ఇక్కడ ప్రజల జీవన విధానాన్ని తెలిపింది. ఆయన రచనల్లో అద్దంలో గాంధారి, మట్టి ముత్యాలు, సుద్దముక్క వంటి సంకలనాలు చాలా ప్రసిద్ధమైనవి. ఇక రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కాళోజీ అవార్డు గ్రహీతల్ని ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నలిమెల భాస్కర్ రాజన్న సిరిసిల్ల, రెండు వేల ఇరవై మూడు శ్రీ జయరాజ్ మహబూబాద్ జిల్లా, రెండు వేల ఇరవై రెండు శ్రీ రామోజు హరగోపాల్ యాదాద్రి భువనగిరి, రెండు వేల ఇరవై ఒకటి పెన్నా శివరామకృష్ణ నల్గొండ, రెండు వేల ఇరవై రామచంద్ర మౌలి వరంగల్, కోట్ల వెంకటేశ్వర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది వనపర్తి జిల్లా, అంపశయ్య నవీన్ దొంగరి మల్లయ్య రెండు వేల పద్దెనిమిది జనగాం, రెండు వేల పదిహేడు రావులపాటి సీతారాం ఖమ్మం, ఇక రెండు వేల పదహారులో గోరేటి వెంకన్న నాగర్ కర్నూలు. మొదట కాళోజీ అవార్డు స్వీకరించింది అమ్మంగి వేణుగోపాల్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ప్రతి ఇయర్ సెప్టెంబర్ తొమ్మిదిన ఈ అవార్డును ప్రదానం చేస్తున్నారు. విశేషంగా సాహిత్య సాంస్కృతిక రంగాల్లో కృషి చేసిన వారికి ప్రభుత్వం ఈ అవార్డును అందిస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ కాళోజీ నారాయణరావు అవార్డు రెండు వేల ఇరవై నాలుగు గురించిన కొంత సమాచారం. రెండు వేల పదిహేనులో అమ్మంగి వేణుగోపాల్, రెండు వేల ఇరవై నాలుగులో నలిమెల భాస్కర్రావు. ఇప్పటి వరకు పది మంది కాళోజీ అవార్డులను స్వీకరించారు. పది మంది కాళోజీ అవార్డులను స్వీకరించారు. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please like, share and subscribe to my channel. Thank you.